రైట్, మరొకసారి పిఠాపురం వార్తల్లో నిలిచింది. Because Varma చేసిన కీలక వ్యాఖ్యలే అందుకు కారణం. సో దీనికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మీకు చూపిస్తున్నాం. టీడీపీ శ్రేణులపై జనసేన కార్యకర్తలు దాడులు చేస్తున్నారంటున్నారు టీడీపీ నేత వర్మ. పిఠాపురం తెలుగుదేశం కార్యకర్తలు ఎవ్వరూ జనసేనలోకి వెళ్లడం లేదని క్లారిటీ ఇస్తున్నారు. కాకినాడ నుంచి మాస్కులు పెట్టుకుని వచ్చి జనసేనలో జాయిన్ అవుతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలోనే ఆయన ఇచ్చిన క్లారిటీ ఇది. కాకినాడ నుంచి వచ్చిన వాళ్లే మా వాళ్లపై దాడులు చేస్తున్నారు అంటున్నారు టీడీపీ నేత వర్మ. పవన్ పల్లకి మోసినంత మాత్రాన మేమేమి చేతులు కట్టుకుని కూర్చోము అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందంటున్నారు టీడీపీ నేత వర్మ. చంద్రబాబుతో భేటీ తర్వాత కార్యకర్తలతో సమావేశమైన పిఠాపురం టీడీపీ నేత వర్మ హాట్ హాట్ కమెంట్స్ చేశారు. పొత్తులో భాగంగా పవన్ ను గెలిపిస్తాం, కానీ పిఠాపురంలో టీడీపీ కార్యకర్తల్ని కాపాడుకుంటామంటున్నారు. ఏ కార్యక్రమానికైనా టీడీపీ జెండాలతోనే హాజరవుతామన్నారు మాజీ ఎమ్మెల్యే వర్మ.
వర్మ ఇండిపెండెంట్ వేస్తున్నాడు ఓహో అనుకుని మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పిలిచారో ఆ సమస్యలు నాకు కూడా అర్థమైనాయి.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఈ నిర్ణయం మనం ఆయన అడిగారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడికి గెలిపించవలసిన బాధ్యత నా భుజాల మీద పెట్టారు. మేము మోస్తాం. ఆల్రెడీ 5 నెలల క్రితం మున్సిపాలిటీలో వాళ్ళు మేము కలిసి కార్యక్రమం చేసాం. గొల్లప్రోలులో మా కార్యక్రమంలో వాళ్ళు వచ్చారు. మేము వాళ్ళు పిలుస్తానే ఉన్నాం. మేము ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఉంది. మేము పిలుస్తానే ఉన్నాం. వాళ్ళు రాకపోయినా మరి వాళ్ళ పార్టీలో ఏమన్నారు, మాకేమో తోలు తీసేస్తారు చంద్రబాబు నాయుడు గారు. సాయంత్రానికి అవ్వకపోతే లోకేష్ గారు అమ్మో ఒక GPS system పెడతాడు, ఇటు తిరిగాడా లేదా అని. మరి ఇవన్నీ మాకు స్కూల్ పిల్లల పరిస్థితిలో మాకు ఉంటుంది. వాళ్ళకి ఏం చేసినా చేయకపోయినా అడిగేవాళ్ళు ఉండరు. ఏది ఏమైనా మేము గెలిపిస్తాం ఆయన్ని. ఏదేమైనా అత్యధిక మెజార్టీ పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీ ఇస్తే ఇచ్చి గెలిపిస్తే చంద్రబాబు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో మా తండ్రి సమానులు, ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా మేము పనిచేస్తాం.